బంజారాలకు సంబంధించి, లంబాడాలకు సంబంధించినటువంటి భాష గోర్ బౌలి భాష రాజ్యాంగం పరంగా గుర్తింపు లేదు అధ్యక్ష. ఈ భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్ అంటే రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేస్తూ ఈ యొక్క షెడ్యూల్లో చేర్చేటువంటి ఉద్దేశంతో దీన్ని ముందుకు వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, జాతులు, సంస్కృతులు, భాషల పరంగా ఎంతో వైవిధ్యతను, విశిష్టతను, ప్రత్యేకతను కలిగిన దేశం భారతదేశం. అందుకే విన్సెంట్ ఆర్థర్ స్మిత్ వంటి చరిత్రకారులు భారతదేశాన్ని మ్యూజియం ఆఫ్ కల్చర్స్ అన్నారు అధ్యక్ష. అలా భాష సంస్కృతి పరంగా విశిష్టతను కలిగినటువంటి భాష ఈ గౌర్బాలి భాష. ఈ గోర్బాలి భాషను బంజారాలు, లంబాడ ప్రజలు మాట్లాడతారు. దీని అర్థం స్వభాష, మాతృభాష అని అర్థం. వారందరినీ కలిపి గోర్మాటి అంటే సొంత జనులు, స్వజనులు అని పిలుస్తారు అధ్యక్ష. లిపి లేకపోయినప్పటికీ ప్రజలు మాట్లాడే భాషలో ఓ ప్రముఖమైన భాషగా, ఆదిమ జాతుల తొలితరం భాషగా చెప్పుకోదగింది ఈ గోర్బాలి భాష. అధ్యక్ష, భారతదేశంలో లంబాడాలకు వేలాది ఏళ్ల చరిత్ర ఉంది. అయితే పద్నాలుగవ శతాబ్దం నుంచి బంజారాల ప్రస్తావన చరిత్రలో కనిపిస్తూ ఉంది. వీరి మూలాలు రాజస్థాన్లోని మేవాడి ప్రాంతంలో ఉన్నాయని, అక్కడి నుంచి వలసల ద్వారా దేశమంతటా విస్తరించారని, అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం, మొఘళ్ళ కాలం నుంచి ఆ విస్తరణ, ఆ వలసలు మరింత వ్యాప్తి చెందాయని తెలుస్తూ ఉంది. దీనికి తోడు చరిత్రకారుల కథనం ప్రకారం బంజారాలు పశుపాలకులుగా, సంచార జాతులుగా, వ్యాపార శ్రేణులుగా వేరువేరు ప్రాంతాలకు వలస వెళ్ళి అక్కడ స్థిరపడ్డారని, అలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా వీరు విస్తరించారనేది చెప్పవచ్చు. అట్లాగే అధ్యక్ష, బంజారాలకు సంబంధించినటువంటి సంస్కృతి, వస్త్ర వేషధారణకు సంబంధించి లంబాడాల ప్రత్యేకత ప్రధానంగా వారి వస్త్రధారణలో కనిపిస్తుంది. వస్త్రాలపై దారాలతో అల్లికలు, పూసలు, గాజు వస్తువులను కడతారు. వెండి ఆభరణాల అలంకరించుకుంటారు. వీటన్నిటికీ మూలాలు రాజస్థానీ సాంప్రదాయాలు ఉన్నాయని చెప్పవచ్చు. దీనికి తోడు ముఖ్యమ ముఖం పైన, చేతుల మీద, చెంపలపైన పచ్చబొట్టు పొడిపించుకునేటువంటి సాంప్రదాయం కూడా కనిపిస్తూ ఉంది. లంబాడా సోదరీమణుల వస్త్రధారణ మరియు మరింత ప్రత్యేకత ఉంటుంది. వీరు దంతపు గాజులను భుజాల నుండి చేతుల చేయి వరకు, మణికట్టు వరకు చేయి నిండుగా ధరిస్తారు. అట్లాగే ఇక వారి దుస్తులపైన కూడా ఫేటియా అంటే స్క స్కర్ట్, అట్లాగే కంచలి, బాలియా, బ్యాంగిల్స్, వంకడి, హస్లీ అంటే నాణ్యాలతో తయారు చేసినటువంటి మెడహారం, అట్లాగే ముక్కురింగు, కోట్ల, యాంకిల్ రింగ్స్ వంటివి కూడా ప్రసిద్ధి అధ్యక్ష. అధ్యక్ష, గోర్మాటి అంటే లంబాడ ప్రజల పండుగలు, పూజలను తమ జీవితంలో ముఖ్య భాగంగా భావిస్తారు. వీరు శీతల భవానీ దేవతను పూజిస్తారు. పశువులకు రోగాలు రాకుండా కాపాడటానికి, తాండాలోని ప్రజలంతా సుఖ సంతోషాలు జీవించడానికి కోసం శీతల భవానీ దీవెనలు అవసరమని ఈ పూజ చేస్తారు. అధ్యక్ష, వీరు జరుపుకునే గొప్ప పండుగల్లో తీజ్ పండుగ ప్రత్యేకమైనది. దీనిని మొలకల పండుగ కూడా పిలుస్తారు అధ్యక్ష. అట్లాగే లంబాడా ప్రజల ఆత్మగౌరవాన్ని, జాతి ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్లిన వారిలో సంత్ సేవాలాల్ మహారాజ్ ప్రముఖమైన వ్యక్తి. ఆయన దేశవ్యాప్తంగా ఉన్న లంబాడా బంజారా ప్రజల మధ్య ఐక్యతను, సంఘటిత భావనను నెలకొల్పడం జరిగింది. ఎన్నో సంస్కరణలకు, మార్పులకు శ్రీకారం చుట్టి లంబాడా ప్రజలకు ఆరాధ్య దైవంగా మారారు. అలాంటి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని లంబాడా ప్రజలు ఎంతో గౌరవంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటూ ఆయన జయంతి రోజున తమ భాషని, తమ సంస్కృతిని, తమ జాతి ఐక్యతను కూడా కాపాడుకుంటామని ప్రతిజ్ఞ కూడా చేస్తారు. అందుకే రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం అధికారికంగా సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలు కూడా జరుపుకుంటా ఉన్నాం. ఆప్షనల్ హాలిడే కూడా ఇస్తాం అధ్యక్ష. అట్లాగే సాంస్కృతికంగా లంబాడులు చేసేటువంటి నృత్య ప్రదర్శన ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. పురుషులు వాయించేటువంటి డప్పు చప్పుడుకు అనుగుణంగా నృత్యం చేస్తూ సంపదలను, మంచి పాడి పంటలను ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. నృత్యానికి కాకుండా సంగీతానికి కూడా లంబాడాలు ప్రసిద్ధి అని చెప్పాలి. వీరు నగారా, రబాబ్, సారంగి లాంటి వాయిద్యాలను సంగీతం కోసం ఉపయోగిస్తారు అధ్యక్ష. అధ్యక్ష, భాషల పరంగా చెప్పాలంటే హిందీ భాష తర్వాత పాన్ ఇండియా భాషగా లంబాడ ప్రజలు మాట్లాడేటువంటి గోర్బోలి భాషని చెప్పొచ్చు. ఎందుకంటే భారతదేశం మొత్తం మీద రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి దాదాపు పదకొండు రాష్ట్రాల్లో ఈ బంజారా జాతి ప్రజలు గణనీయంగా సంఖ్యలో నివసిస్తూ ఉన్నారు. అధ్యక్ష, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినట్టుగా భిన్నత్వంలో ఏకత్వం, భారతదేశపు ఆత్మ, వివిధ భాషలు, సంస్కృతులు, మూలాలు, మతాలు, సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు, భౌగోళిక వైవిధ్యాలు, శీతోష్ణ స్థితి మార్పులు ఎన్నో కొలువైనటువంటి నేల భారతదేశం. అందుకే అధ్యక్ష, భాషల పరంగా భారతదేశంలో ఏడు వందలకు పైగా భాషలు ఉన్నప్పటికీ భారత రాజ్యాంగం అమల్లోకి తెచ్చినటువంటిది పంతొమ్మిది వందల యాభై నాటికి రాజ్యాంగంలోని ఎనిమిది షెడ్యూల్లో పద్నాలుగు భాషలను అధికారికంగా గుర్తించడం జరిగింది. ఇందులో అధ్యక్ష, రాజ్యాంగంలోని మూడు వందల అరవై ఎనిమిదవ అధికరణ అనుసరించి రాజ్యాంగ సవరణలు చేసి మరొక ఎనిమిది భాషలను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అట్లాగే అధ్యక్ష, అంటే ఈ కోవలోనే భారతదేశంలోని పదకొండుకు పైగా రాష్ట్రాల్లో ఆచరణలో ఉన్నటువంటి గోర్బోలి భాషను కూడా ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడానికి కావాల్సిన చర్యలను భారత ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే బంజారా లంబాడి జాతి ప్రజల ఆత్మగౌరవాన్ని బలోపేతం చేయవచ్చు, అలాగే వారి ఆకాంక్షను గౌరవించినట్టుగా అవుతుంది. కాబట్టి ఎన్నో ఏళ్లుగా కలగానే మిగిలిపోయినటువంటి ఈ గోర్బోలి భాష పరిరక్షణ, ప్రగతి, ఆచరణ, వ్యాప్తి అనే లక్ష్యం దీనివల్ల సాకారం అవుతుంది. గోర్బోలి బంజారా భాషపై ఉన్నత స్థాయి పరిశోధన విస్తరిస్తుంది. గోర్బోలి బంజారా భాషలో ఎంతో విస్తారమైన మౌఖిక సాహిత్యం ఉంది. అదంతా పుస్తకాల రూపంలో, వీడియోల రూపంలో నిక్షిప్తం చేసి భవిష్యత్ తరాలకు అందించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మరి గోర్బోలి బంజారా భాష విద్యా సంస్థలో ఒక భాషగా, సబ్జెక్టుగా పెట్టేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క బంజారా జాతి యొక్క భాష గోర్బోలి భాష అంతరించిపోకుండా అది రక్షించబడి పది కాలాల పాటు బంజారాల భాషా సంస్కృతి కొనసాగాలి కొనసాగుతుంది. అంటే అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మా ప్రజాప్రభుత్వం తెలంగాణ ప్రజల మనోగతానికి, ఆశలకు అనుగుణంగా పనిచేస్తుంది. అందుకే లంబాడి సోదరుల చిరకాల వాంఛ అయినటువంటి ఈ గోర్బోలి భాషను రాజ్యాంగంలో చేర్చాల్సిందిగా ఈ ప్రజాప్రతినిధుల శాసనసభ ద్వారా మీ యొక్క అనుమతితోటి, Speaker sir, with your permission I beg to move the resolution.
Resolution moved.
ప్రభుత్వ తీర్మానం అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై లక్షలకు పైగా లంబాడా జనాభా ఉంది. వీరందరూ గోర్బోలి భాష మాట్లాడుతున్నారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, దేశంలోని ఇతర ప్రాంతాల్లోని బంజారాలు కూడా గోర్బోలి భాషలో మాట్లాడుతున్నారు. గిరిజనుల్లో లంబాడాలకు ప్రత్యేకమైన గుర్తింపు, భాష, సంస్కృతి, సాంప్రదాయాలు ఉన్నాయి. నేటికీ వారు వాటిని కాపాడుకుంటున్నారు. లంబాడా ప్రజల ఆత్మగౌరవంతో పాటు తమ ఉనికిని కాపాడుకునేందుకు చేసే ప్రయత్నాలను ప్రభుత్వం గౌరవిస్తుంది. వాళ్ళ ప్రత్యేక సంస్కృతి, సాంప్రదాయాలను మరియు భాషను మరింత బలోపేతం చేసేలా కృషి చేస్తుంది. అందులో భాగంగా వారు మాట్లాడే భాషను పరిరక్షించేందుకు ఆ భాషను ప్రచారం చేయడంతో పాటు లంబాడా భాషాభివృద్ధికి దోహదం చేయాలి. లంబాడాలు మాట్లాడే గోర్బోలి భాషాభివృద్ధిపై పరిశోధనలు జరగాల్సి ఉంది. గోర్బోలి భాష తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను కాకుండా రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి ఇతర రాష్ట్రాల్లో నివసిస్తున్న బంజారాలకు మాతృభాష. ఇంత గొప్ప చరిత్ర, విస్తారమైన మౌఖిక సాహిత్యం ఉన్నటువంటి గోర్బోలి భాషను లిఖిత రూపంలో ప్రచురించాల్సిన అవసరం ఉంది. ఈ భాషను భద్రపరిచి డాక్యుమెంట్లు, రికార్డుల రూపంలో భావితరాలకు అందించాల్సి ఉంది. భవిష్యత్తులో గోర్బోలి భాష అంతరించిపోకుండా రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకే రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో గోరి గోర్బోలి భాషను చేర్చాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఈ సభ ఈ సభ తీర్మానం చేస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.